ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మాట్లాడబోయేటువంటి ఈ యొక్క అంశం మనందరికీ ఉపయోగపడుతుందండి. ఈరోజు ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులతో సతమతం అయిపోతున్నారండి. డబ్బులు లేని పరిస్థితి, అప్పు అడుగుదామన్న అప్పు పుట్టట్లేదు, అలాగని చెప్పి చేసిన అప్పులు కూడా తీరలేని పరిస్థితి వచ్చిందండి. అలాంటి ఇబ్బంది పడేటటువంటి వాళ్ళ కోసం నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, మీకు సాధ్యమైనంత మట్టుకి అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు సాధారణంగా నేను ప్రతి వీడియోలో నేను ఒకటే చెప్తాను, అదేంటంటే కర్మ సిద్ధాంతం గురించి నేను ఎక్కువ చెప్తుంటాను. ఎందుకంటే ఈరోజు మనం పడేటటువంటి అన్ని కష్టాలు కూడా, ఇబ్బందులు, అది ఏ రకమైన ఇబ్బంది అయినా సరే, అనారోగ్యమైన, ఆర్థిక ఇబ్బందులైనా, కొట్లాటలు, రకరకాల ఎటువంటి ఇబ్బందులైనా సరే, కేవలం మన యొక్క కర్మ ఫలితాన్ని బట్టి మనం ఈరోజు అనుభవిస్తున్నామండి. మనం ఈరోజు మానవ శరీరంలో మనం ఉన్నామంటే కారణం అది ప్రారబ్ధ కర్మ ఏదో ఉండిపోవడం వల్ల మళ్ళీ మనం మానవ శరీరంలోకి వచ్చి దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుందండి. ఇప్పుడు మనం సామాజికంగా బయట చూస్తే ఏ పూజలు చేయకుండా, ఎటువంటి గుళ్ళకి వెళ్ళకుండా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో చాలామంది ఏంటంటే వాళ్ళకి ఏ లోటు ఉండదు, బాగా ధనవంతులు వాళ్ళు. ఈరోజు కొంతమంది ఉన్నారు, అలాని అందరూ కాదు, కొంతమందిని మనం చూస్తుంటాం, లెక్కలేనంత ఆస్తి ఉంటుంది వాళ్ళకి, కూర్చుని తిన్నా తరగనంతటువంటి ఆస్తులు, ఎన్నో రకాల భూములు, స్థలాలు, ఎన్నో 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 సంపాదించి పెట్టుకున్నారనమాట. వాళ్ళని చూస్తే వాళ్ళు ఏ గుడికి వెళ్ళరు, ఏ దేవుడికి మొక్కరు, వాళ్ళ సిద్ధాంతం అంతా వేరు, ఇంకా వాళ్ళ పరిస్థితి వేరు. ఒక పక్క చూస్తే గట్టిగా దరిద్రం అనిపిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకొని పరమేశ్వరుని మీద ఆధారపడి, అమ్మవారి మీద ఆధారపడి ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళు అనుకుంటారనమాట అలాంటి వారు, ఏంటి మనం ఇన్ని పూజలు చేస్తున్నాం, ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం, మనకి అప్పులతో ఇబ్బంది పడిపోతున్నాం, తినడానికి తిండి లేని పరిస్థితి వస్తుంది, ఎంతో సాధన చేస్తున్నాం, ఇదేంటిది, వాళ్ళు చూస్తే ఏ పూజ చేయట్లేదు, ఏ గుడికి కూడా వెళ్ళట్లేదు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు కదా, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు కదా, మనం ఏంటిది, మన పరిస్థితి ఏంటని ఎంతోమంది బాధపడుతున్నారు. దానికి కారణం ఒకటి ఉందండి. అదేంటంటే ఆ ధనవంతుడిగా ఈరోజు వాడు అనుభవించేటువంటి భోగాలు అది ఈ జన్మలో చేసుకున్న దానివల్ల అయితే వాళ్ళు అనుభవించట్లేదు. ముందు జన్మలో వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకుని ఉండి, ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసి, ఎంతో దైవారాధన చేసి, ఎన్నో దాన ధర్మాలు చేసి మంచిగా బతికిన వాళ్ళకి వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఫలితమే ఈ జన్మలో వాళ్ళు అనుభవిస్తున్నారు. కానీ ఈ జన్మలో వాళ్ళకి ఈశ్వరుడు అంటే భక్తి ఉండదు, అమ్మవారి మీద భక్తి ఉండదు, వారికి ఎటువంటి భక్తి భావాలు అయితే ఉండవు. ఎందుకు? ఈ జన్మలో వాళ్ళ కళ్ళు మూసివేయబడ్డాయి అంతే. అది ఈ జన్మలో వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేయరు కాబట్టి వాళ్ళు ముందు జన్మలో పోగేసినటువంటి పుణ్యాన్ని ఇప్పుడు ఖర్చు చేస్తున్నారు. అంటే వాళ్ళ యొక్క కరెంట్ బ్యాలెన్స్, బ్యాంక్ బ్యాలెన్స్లో కరెంట్ అకౌంట్లో ఉన్నటువంటి బ్యాలెన్సు ఇప్పుడు వాడేస్తున్నారు. వాడేయడం వల్ల ఏంటంటే బ్యాంక్ బ్యాలెన్స్ జీరో అయిపోద్ది. జీరో అయిపోయినప్పుడు ఏమవుద్ది, మళ్ళీ మొదటగా కష్టాలు వస్తాయి. అదే ఇప్పుడు వాళ్ళు కొన్ని దాన ధర్మాలు పుణ్యాలు అవి చేసి ఎంతో భక్తిగా ఉన్నారంటే ఇది వాళ్ళ నుంచి వాళ్ళ పిల్లలకు కూడా సంక్రమిస్తుంది, సంతోషంగా ఉంటారు. ఈ లేనివాడు ఉన్నాడు చూసారా, కటిక దరిద్రం అనుభవిస్తూ దైవ సాధనలో ఉంటూ దైవాన్ని దైవం పాదాలే పట్టుకుని జీవిస్తున్నాడు చూసారా? అటువంటి వ్యక్తి ఇబ్బందులు కొంతకాలమే పడతాడు. ఎందుకంటే ఆ దైవారాధన వల్ల అతను కొంత పుణ్యాన్ని సంపాదించుకుంటాడనమాట. కొంత ఆ పాదాలు పట్టుకోవడం వల్ల కొంత పుణ్యఫలం అతని అకౌంట్లోకి యాడ్ అయిపోద్ది. అలాగా ఈ కష్టాలు కొంతకాలమే, తర్వాత బాగుంటుంది. కాకపోతే అంటే ఇతని యొక్క పేదవాడి యొక్క దృష్టిలో అలాంటి ఆలోచనలు వస్తుంటాయి. ఇప్పుడు మనం ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఇప్పుడు చాలామంది ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు. అప్పులు చేసేసి అప్పులు తీరలేనటువంటి పరిస్థితిలో, తినడానికి తిండి లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కొంతమంది అయితే పెళ్ళిళ్ళు అవ్వక ఇబ్బందుల్లోనూ గొడవల్లోనూ రకరకాలుగా ఉన్నారు. ఇప్పుడు సాధారణంగా ఈ బాధలు అనుభవించేటువంటి వాళ్ళకి ఒక్కసారి జాతకం ఒకసారి వాళ్ళు పరిశీలించి చూస్తే లోపం ఉంటుంది. ఈ లోపానికి కారణం ఏంటంటే కుజుడు. కుజుడు బలహీనంగా ఉండడం వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తుంటాయి. సకాలంలో రావాల్సినటువంటి ధనం వాళ్ళకి చేకూరదు.
కొంతమందికి అయితే పెళ్ళిళ్ళు అవ్వవు. పెళ్ళిళ్ళు అయినా కూడా వారి యొక్క దాంపత్య జీవితంలో గొడవలు. ఇంకా లోతుకి వెళ్ళి చెప్పాలంటే ఈ పెళ్ళిళ్ళు కాలేని వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళకి ఎన్నో సంబంధాలు వస్తాయి, ఎన్నో సంబంధాలు చూస్తారు. ఈ సంబంధాలు ఎవరు అబ్బాయి అయితే అమ్మాయి తరపున వచ్చిన సంబంధాలకి ఈ అబ్బాయికి పెళ్ళి అవ్వదు, కానీ ఈ అబ్బాయిని చూసుకోవడానికి వచ్చినటువంటి అమ్మాయికి పెళ్ళి అయిపోద్ది. ప్లస్ పాయింట్ అదే. ఈ అబ్బాయిని ఏ అమ్మాయి అయితే వచ్చి చూస్తారో అలాంటి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి సాఫీగా అయిపోతాయి. కానీ ఈ అబ్బాయి మాత్రం ఒంటరిగా అలా మిగిలిపోతాడు. కొంతకాలానికి దానికి తగిన శాంతులు చేయించుకుని దానికి సంబంధించిన కొన్ని ప్రక్రియలు చేయించుకోవడం వల్ల పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయి. కాకపోతే ఏంటంటే ధనానికి ప్రథమంగా ముఖ్య కారణం ఎవరంటే కుజుడు. కుజుడు అధిపతి ధనం రావాలంటే. ఇప్పుడు ఆ ధనాన్ని అదే మనం మన దగ్గర ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా మన స్థిరాస్తులు కోల్పోయిన కారణం కుజుడే. కుజుడు వక్రంలో ఉన్న, కుజుడు బలహీనంగా ఉన్న ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఇబ్బందులు అయితే వస్తుంటాయి. ఇంకా చెప్పాలంటే కర్మఫలం వల్ల కూడా ఈ ఈ యొక్క ఇబ్బందులు కూడా పడాల్సి వస్తుంది. ఏదైనా మన యొక్క ప్రారబ్ధ కర్మను బట్టే ఉంటుంది ఇదంతా. ముఖ్యంగా ఈ యొక్క కుజుణ్ణి బలోపేతం చేసి కుజుణ్ణి బలపరచడానికి ఒక మార్గం అయితే మన దగ్గర ఉంది. ఈ మార్గం చెప్పాలంటే రామబాణంలో పనిచేస్తుంది. ఇప్పుడు ఈ మార్గానికి మనం ముందుకు వెళ్ళడానికి ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తలుచుకుంటే ఎంత దరిద్రమైనటువంటి పరిస్థితిలో ఉన్న వ్యక్తినైనా పైకి లేపేయగలడు. ధనానికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా విశిష్టమైనది. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలో ఎన్నో ఎన్నో రకాలైనటువంటి లాభాలు మనకి చేకూరుతాయి. వివాహాలు కాని వాళ్ళకి వివాహాలు జరుగుతాయి, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, అప్పుల బాధలతో బాధపడుతున్న వాళ్ళకి అప్పులు తీరిపోతాయి, ఇంట్లో సిరి సంపదలు వర్ధిల్లుతాయి. ధనానికి కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శరవణ భవుడు, వేల్ మురగన్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా రకరకాల పేర్లతో ఆయన్ని కొలుస్తారనమాట. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన తమిళనాడులో ఎక్కువగా జరుగుతుంటుంది అనమాట. తమిళులు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనే చేస్తుంటారు. వాళ్ళకి తెలుసు ఈయన్ని పట్టుకుంటే మనం ఎంతో వృద్ధిలోకి వస్తామని, ఇబ్బందులు అయితే తీసేస్తాడని, ఇది ఇది అని అదని ఏమి ఉండదు. ప్రతి సమస్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తీసేస్తాడనమాట. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన క్రమంలో చిన్న లోపం జరిగినా దాని నుంచి ఫలితం అయితే మనం పొందలేము. ఎంతో పర్ఫెక్ట్గా మనం చెయ్యాలి ఆ యొక్క ఆరాధన. ఇప్పుడు ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, వివాహాలు కాక ఇంకా ఏ ఏ సమస్యలు, పిల్లలు లేని ఇలాంటి వాళ్ళందరి కోసం ఏంటంటే మనం ఇప్పుడు ఒక పూజా విధానం గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క పూజలో ప్రథమంగా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఏ విధంగా చేయాలంటే మనం ఒక దీక్షగా పట్టుకోవాలన్నమాట. ఈ దీక్ష పట్టడానికి గురువు యొక్క మంత్రోపదేశం అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ముఖ్యంగా ఈ యొక్క దీక్షని ఇప్పుడు 8 మంగళవారాలు లేదంటే 9 మంగళవారాలు చేయాలన్నమాట. 9 మంగళవారాలు ఏ విధంగా చేయాలో నేను మీకు ఇప్పుడు క్లుప్తంగా వివరిస్తాను. సాధ్యమైనంత మట్టుకి మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చెయ్యాలని పూనుకుని నిర్ణయం తీసుకున్నప్పుడు మొదట మంగళవారం మనం పూజ మొదలు పెట్టుకుంటామని అనుకున్నప్పుడు ప్రథమంగా మొదట ఇల్లు శుద్ధిపరచుకోవాలి. ఇల్లు శుద్ధిపరచుకోవడానికి గోమయం లేదంటే ఆవు యొక్క పంచకం, గోపంచకం, గోమూత్రం తీసుకొచ్చుకొని ఇల్లు శుభ్రం శుద్ధి చేసుకుని ఇంట్లో జల్లుకోవాలన్నమాట. గోమయం చల్లుకుని శుద్ధి చేసుకుని ఇల్లు తడిగుడ్లు అవి పెట్టేసుకుని శుభ్రంగా క్లీన్గా ఉంచుకుని గుమ్మాలకి మామిడాకులు ఇవన్నీ కట్టుకోవాలన్నమాట. ఈ పూజ ఈరోజు మంగళవారం అనగా పొద్దుటే సాధకుడైతే సాధకుడు ఎవరైతే ఈ పూజకు ఉపక్రమిస్తున్నారో వాళ్ళు తలస్నానం అంటే తలస్నానం ఎన్ని గంటలకు చేయాలి? ఉదయం 4:30 నుంచి 6 లోపు తలస్నానం చేసేయడం జరిగిపోవాలి. ఈ క్రమంలోనే బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలి. ఆ యొక్క నీటిలో కొంచెం పసుపు వేసుకుని తలస్నానం చేసుకునేటువంటి నీటిలో కొంచెం పసుపు వేసుకుని ఆ నీటితో శుద్ధి చేసుకోవాలన్నమాట. మన శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. మొదట గృహశుద్ధి, తర్వాత మన శరీరాన్ని శుద్ధి చేసుకుని మన యొక్క పూజా గది ఏదైతే ఉందో ఆ పూజా గదిలో ఏంటంటే మొదటగా ఆవు పేడను తీసుకుని ఆవు పేడతో మనం ఒక స్థలంలో మనం పూజ చేసుకునేటువంటి ఏ స్థలం అయితే ఉందో ఆ స్థలంలో కింద అలికేసుకుని ముగ్గు పెట్టుకుని రంగవల్లుల కింద ముగ్గు పెట్టుకుని ఆ ముగ్గు పైన ఒక పీట వేసి పెట్టుకుని మనం ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోవచ్చు, లేదంటే దీపాన్నే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా మనం భావించవచ్చు. ఆ పీట మీద ఏంటంటే మొదటగా ఎర్రని వస్త్రం పరచాలి. ఎర్రని వస్త్రం పరిచి దానిపైన ఒక కేజింపావు కందిపప్పు, కేజింపావు కందిపప్పు తీసుకుని ఒక కుప్పగా వేసి ఆ కుప్పని సమానం చేసి దానిపైన ఎర్రని ప్రమిద తీసుకుని ఆ ఎర్రని ప్రమిదను అఖండ దీపంగా మంగళవారం నాడు, ఆ మంగళవారం ఏదైతే ఉందో ఆ మంగళవారం నాడు ఉదయం ఎప్పుడైతే మీరు వెలిగించారో తర్వాత రోజు అంటే నైట్ 12 దాటి వరకు ఆ దీపం వెలిగి ఉండేలా చూసుకోవాలన్నమాట. ఆ యొక్క దీపంలో ఆవు నెయ్యినే వాడాలి. నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఇవేమీ కాదు, ఆవు నెయ్యి. ముఖ్యంగా ఆవు నెయ్యి తీసుకొచ్చుకొని ఆవు నెయ్యితో దీపం వెలిగించుకోవాలి. ఆ దీపము కంటిన్యూస్గా వెలుగుతూ ఉండాలి. ఆ విధంగా ఆ యొక్క అఖండ దీపాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. మనం ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం మందార పువ్వులు, ఎర్రటి పువ్వులు, ఈ పూజలో చేసే ప్రతి పదార్థం పుష్పాలు కూడా ఎర్రటివై ఉండాలి. ఎర్రటి పువ్వులు తీసుకొచ్చుకుని ఎర్రని పువ్వులతో మనం పూజించుకోవాలి. మనం పూజ చేసుకుని మనం పంచోపచార పూజ చేసుకోవాలన్నమాట. మనం పూజకు ముందు మొదటగా సంకల్పం చెప్పుకోవాలి. ఏమని? దీనికి బ్రాహ్మలు ఎవరు అవసరం లేదు, సద్బ్రాహ్మలు అవసరం లేదు. మీ మనసులో ఏ రకంగా కోరికైతే ఉందో అది ఆ యొక్క దీప స్వరూపుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీరు తెలియచేసుకోవాలి. తెలియచేసుకుని, అయ్యా తండ్రి, ఇది నా యొక్క అప్పులు పోవాలి, నా యొక్క అప్పులు తీరిపోవాలి, ఇంట్లో కష్టాలు తీరిపోవాలి, మీ యొక్క ఏ బాధ అయితే ఉందో ఆ బాధ గురించి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీరు తెలియజేసుకుని సంకల్పం చెప్పుకుని మీరు మొదలు పెట్టుకోవాలన్నమాట. ఆ పూజకి ముఖ్యంగా దానిమ్మ పండు కానీ, లేదంటే పులిహార కూడా మనం పెట్టచ్చు ఆయనకి. ముఖ్యంగా దానిమ్మ పండు సంపాదించండి, దానిమ్మ పండే పెట్టండి. ముఖ్యంగా దానిమ్మ పండు పెట్టి మీరు పూజ చేసుకుని, పూజ అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు ఒక చిన్న మంత్రం చెప్తాను. ఆ మంత్రం 45 నిమిషాలు మీరు మాల అవసరం లేదు, దీనికి జపమాల అవసరం లేదు, మీరు జపిస్తూ ఉండాలన్నమాట. ఆ మంత్రం ఏంటంటే సం శరవణ భవాయ నమః, సం శరవణ భవాయ నమః, సం శరవణ భవాయ నమః. ఈ మంత్రాన్ని ఆగకుండా 45 నిమిషాలు కానీ గంట పైబడే మీరు జపించవచ్చు. కంటిన్యూస్గా జపిస్తూ ఉండాలి ఆగకుండా. మాలతో లేదు, మానసికంగా అయినా జపించవచ్చు, లేదంటే మీరు పైకైనా జపించవచ్చు. ఈ సాధన ఆ రోజు మీరు అయిపోయిన తర్వాత, అదే మీ యొక్క పూజ అయిపోయిన తర్వాత ఆ దీపం చూసుకోండి, ఆచ్ఛాదన ఏమైనా ఏర్పాటు చేయండి. ఆ దీపం కొండెక్కకుండా దీపానికి ఏదైనా అడ్డు పెట్టి ఆ దీపం ఆ రోజంతా వెలుగుతూ ఉండాలన్నమాట. ఆ దీపం జాగ్రత్తగా చూసుకుని చెయ్యాలి. ఈ యొక్క పూజ అనంతరం ఎవరైతే పూజ చేసుకుంటారో వాళ్ళు కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు ఆ రోజు ఉల్లిపాయ తినకూడదు. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, మునగకాడలు, మసాలా పదార్థాలు, నాన్ వెజ్ నీసు గట్రా తినకూడదు, నాన్ వెజ్, నూనె ఎక్కువ వాడినటువంటి పదార్థాలు అయితే తినద్దు. ఏంటంటే ఆ రోజు ముద్దపప్పు, అత్తేసర ఇటువంటి పదార్థాలు అయితే తినాలి. బయటికి వెళ్ళిన తర్వాత బయట ఫాస్ట్ ఫుడ్లు, రకరకాల జంక్ ఫుడ్స్ అవన్నీ ఉంటాయి. బయట పదార్థాలు ఏవి ముట్టుకోకూడదు. ఆ రోజు ఆ యొక్క సాధకుడు, ఆ యొక్క పూజ చేసుకున్న వ్యక్తి భూశయనం చెయ్యాలి. భూశయనం చేసి రెండో రోజు కందిపప్పు, కేజీంపావు కందిపప్పు ఏదైతే ఉందో ఆ యొక్క కందిపప్పుని మిగిలిపోయిన ఆవు నెయ్యిని ఆ మొత్తం కూడా పారే నీళ్ళలో వదిలేయాలన్నమాట. పారే నీళ్ళలో వదిలేసి ఆ పీట అది ఏదైతే ఉందో ఆ పీటను తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ వచ్చి మంగళవారం కోసం వేచి చూడాలి. మళ్ళీ వచ్చి మంగళవారం సేమ్ ప్రాసెస్. అలా 8 వారాలు చేసి ఆ 8 వారాల తర్వాత క్షేత్ర దర్శనం అంటే ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే మరింత వేగం వస్తుంది. లేదు ప్రతి వారం నేను వెళ్తాను అని చెప్తే అని మీరు అనుకుంటే ఇంకా మంచిది. ఇంకా మీరు తొందరగా ఆ యొక్క అనుగ్రహం మీరు పొందడానికి పాత్రులు అవుతారనమాట. ఈ యొక్క 8 వారాలు అయిపోయిన తర్వాత 8 కానీ 9 కానీ చేస్తారు. 9 వారాలు అయిపోయిన తర్వాత చివరి రోజుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకోవాలన్నమాట. గుడికి వెళ్ళి ఆలయానికి వెళ్ళి స్వామికి అభిషేకం చేయించుకుంటే మీకు 100%కి 90% రిజల్ట్ వచ్చి తీరుతుంది. నేను నా స్వ అనుభవంతో నేను మీకు చెప్తున్నాను అనమాట. ఎంతోమందిని చూశాను, నేను చెప్పాను, చేసిన వాళ్ళ ఫలితం కూడా వాళ్ళు పొందారు. దానివల్ల నేను మీకు చెప్తున్నాను అనమాట. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో కలహాలు, సమస్యలు ప్రతీది కూడా తొలగిపోతాయి అన్నమాట. ముఖ్యంగా పెళ్లి కాలేని వాళ్ళకి పెళ్ళి అయితే జరుగుతుంది. పెళ్లి కాలేని వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా చెప్పాను కదా, కందిపప్పు, కేజీంపావు కందిపప్పు, కూరగాయలు ఇవన్నీ తీసుకుని ఎవరైనా సద్బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి, స్వయంపాకం ఇవ్వాలి. తాంబూలం, చెక్క, ఒక చిల్లర కాయిన్ పెట్టి వాళ్ళకి ఇచ్చి, నాకు వివాహం అవ్వకపోవడం వల్ల, వివాహం ఆలస్యం అవుతున్న కారణం వల్ల నేను మీకు దానం ఇస్తున్నానని చెప్పుకుని వాళ్ళకి చెప్పుకుని వాళ్ళ పాద నమస్కారం తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు ఇంకొక రకమైన ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. నన్ను కామెంట్ రూపంలో ఒక ఆయన అడిగారు కూడా. అదేంటంటే, మేము అప్పు ఇచ్చామండి కొంతమందికి, ఆ అప్పు తిరిగి మాకు తిరిగి ఇవ్వట్లేదండి, వాళ్ళు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారని, కష్టాల్లో ఉన్నారని మమ్మల్ని అడిగినందుకు మేము ఇచ్చామండి, కానీ అవి మాకు రావట్లేదండి. వాళ్ళు తీసుకెళ్ళేటప్పుడు ఎంతో అందంగా మాట్లాడి ఎంతో అమాయకంగా మా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయారండి, తిరిగి ఇవ్వట్లేదు అని చెప్పి బాధపడుతున్నారండి కొంతమంది. అలాంటి వాళ్ళు కూడా ఇంకొక చిన్న పూజ ఉంది. అదేంటంటే ముఖ్యంగా ఆ పూజ చేయడానికి ఆ యొక్క వ్యక్తి, అప్పిచ్చిన వ్యక్తి, అప్పు తీసుకున్న వ్యక్తి దగ్గర డబ్బులు ఉండి కట్టలేని పరిస్థితి అయితే ఆ యొక్క పూజ ఫలిస్తుంది. లేదు ఆ వ్యక్తి దగ్గర డబ్బులు లేవు అని మీకు తెలిసిన ఒకవేళ కట్టలేకపోతున్నా కూడా ఈ పూజ అంత తొందరగా ఫలితాన్ని ఇవ్వదు. 90% ఇవ్వడానికే, ఫలితం రావడానికే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఇది కూడా చెప్పాలంటే ఇది ఒక రకమైనటువంటి కర్మేనండి. ఎందుకంటే అనుభవించుకోవడమే. ఇప్పుడు మీరు అప్పు ఇచ్చారు, ఇచ్చి రావట్లేదని మీరు బాధపడుతున్నారు. అక్కడ అప్పు ఇచ్చి అప్పు తీర్చడానికి అతని దగ్గర డబ్బులు లేకుండా చేయడం, డబ్బులు ఇవ్వకపోతే మీరు ఇబ్బంది పడతారు. ఈ రెండాటికి కూడా మీకు సంబంధం ఉంది. అందువల్ల ఏంటంటే ఈ యొక్క ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మీరు అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యొక్క వ్యక్తి ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడా, ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడా ఒకసారి మీరు గమనించండి. అంతేకాని ఆ యొక్క వ్యక్తిని దబాయించి మీరు ఎన్ని విధాలుగా అడిగినా ఆ వ్యక్తి ఇవ్వలేడు. మీకు ఉంటే ఇవ్వగలడు, కానీ లేకపోతే ఆ వ్యక్తి ఇవ్వలేడు. మీరు ఆ యొక్క పరిస్థితిని గమనించండి. ఆ యొక్క వ్యక్తి తీసుకున్న వ్యక్తి డబ్బులు రావడానికి, ఆ డబ్బులు మీకు తిరిగి ఇవ్వడానికి కూడా ఈ యొక్క పూజ ఉపయోగపడుతుంది. ఈ పూజ ఏంటంటే హనుమంతుల వారి పూజ అండి. ఇది హనుమాన్ పూజ. ఈ యొక్క పూజని చేయడానికి ఒక బ్రహ్మచారి అయినటువంటి ఒక బ్రాహ్మణుని తీసుకొచ్చుకొని ఆ బ్రాహ్మణుడి చేత మీరు చేయించుకోవాలన్నమాట. పాశుపత మన్య సోక్త హనుమాన్ ప్రయోగం అంటారు దీన్ని. పాశుపత మన్య సూక్త హనుమాన్ ప్రయోగం. ఈ యొక్క పూజ చేసుకోవడానికి ఏంటంటే హనుమంతుల వారికి ఏ పదార్థాలు అయితే ఇష్టమో అవన్నీ మీరు వండి పెట్టాలన్నమాట. ఆయనకి అరటిపళ్ళు ఇష్టం, అరటిపళ్ళు, తమలపాకులు, గారెలు, మినపగారెలు, అప్పాలు ఇలా ఉన్నాయి కొన్ని పదార్థాలు. అవన్నీ తయారు చేసి మీరు ఆ పూజకి చేయించుకొని ఆయన చేత మీరు సంకల్పం చెప్పించుకుని మీరు చేయాలన్నమాట. అదేంటంటే ఆ యొక్క అప్పు తీసుకున్న వ్యక్తి పేరు మీద పూజ చేయించాలి. ఆ యొక్క అప్పు తీసుకున్న వ్యక్తి పేరు మీద సంకల్పం చేసి మా యొక్క అప్పు అదే నాకు రావాల్సిన డబ్బులు నాకు తొందరగా వచ్చేలా చూడని చేయిస్తే మ్యాక్సిమం చాలా మట్టుకి ఉపశమనం అయితే కలుగుతుంది మీకు. మీ డబ్బులు అయితే తిరిగి వచ్చేస్తాయి, రాకపోవడం అయితే ఉండదు. హనుమంతుల వారు చాలా వేగంగా మన పూజకి సిద్ధిని కలిగిస్తాడనమాట. ఈ విధంగా మీరు ఇబ్బందులు పడుతుంటే ఈ యొక్క ప్రక్రియను చేయండి. అది కూడా మీరు తీసుకొచ్చుకున్న సద్బ్రాహ్మణుడు, బ్రహ్మచారి అయినటువంటి సద్బ్రాహ్మణుడి యొక్క గుణగణాలు కూడా మంచివై ఉండాలి. ఆ యొక్క పర్సన్ బట్టి మీ యొక్క పూజ ఆధారపడి ఉంటుంది. ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి మీరు ఈ పూజ చేసినా దాని ఫలితం అయితే మీరు పొందలేరు. ఆ యొక్క సద్బ్రాహ్మణుడు వెళ్ళిపోయే సమయంలో ఆయన కూడా మీరు స్వయం పాకం ఇచ్చుకొని తాంబూలం ఇచ్చి సత్కరించి పంపించాలన్నమాట. ఈ విధంగా చేస్తే మీరు అప్పులు మీరు ఇచ్చిన అప్పులు తిరిగి మీకు వచ్చేస్తాయి అన్నమాట. మీరు ఎవరికైతే అప్పులు ఇచ్చారో, ఎందుకంటే ఏదో ఆశించేస్తారు, కానీ మీకు అసలు వస్తే సరిపోద్ది మీకు అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఇబ్బంది పడకుండా. అందువల్ల ఏంటంటే నేను చెప్పినటువంటి ఈ యొక్క పూజలు చేసుకుని మీరు తరిస్తారని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చెప్పాను కదా, అది ఎంతో వైదికంగా చేసుకోవాలన్నమాట. ఎంతో వైదికంగా చేయడం వల్ల దాని నుంచి మీకు ఫలితం అయితే వస్తుంది, తప్పక వస్తుంది. తరించండి. పరమేశ్వరార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః.